నమస్తే అన్న.
ఏడాది పూర్తయింది చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చి, ఎలా అనిపిస్తుంది?
చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఏముంది అంత ఇబ్బందిగా?
ఏముందంటే రైతులకి కొన్ని విషయాల్లో వాళ్ళకి న్యాయం ఏం జరగలే.
ఓకే,
వాళ్ళ పార్టీ వాళ్ళని వాళ్ళే చూసుకుంటున్నారు కానీ పక్క వాళ్ళని పట్టించుకుంటలే.
మొన్న శనివారం వేశారు రైతు భరోసా డబ్బులు ఏడు వేలు,
ఆ రైతు భరోసా పెద్ద సమస్య ఏముంది, అది పిఎం కిసాన్ అవి కలిపేశాడు.
పిఎం కిసాన్ రెండు వేలు, వీళ్ళు ఇచ్చింది ఐదు వేలు,
అవును, ఆ ఏడు వేలు ఏమవుద్ది వాళ్ళకి?
ఇరవై వేలు ఇస్తారంట, మూడు సార్లు ఇస్తారంట.
ఆ ఇరవై వేలు ఎప్పుడు వేస్తాడు? మూడు సార్లుగా అదంతా సొల్లు. అది ఏసోడైతే ఎప్పుడు వేస్తాడు?
ఓకే,
మళ్ళీ రెండు వేలు పిల్లలకి అమ్మఒడి అన్నాడు, రెండు వేలు తగ్గించేశాడు. జగన్ గారు నో ఎత్తి పొడిచాడు అమ్మాయి ఆయన. జగన్ గారి కార్యక్రమాలు ఎన్ని చేశాడు అన్నది వాటిలోకి పెంచుకుంటే ఇది ఒకటి కూడా సరిపోదు. ఇది
అంటే జగన్ కన్నా ఎక్కువ సంక్షేమం ఇస్తామని చెప్పారు.
ఆయన వల్ల కాదు, తీయలేడు.
ఆల్రెడీ ఇచ్చాము, ప్రజలంతా ఆనందంగా ఉన్నారు, స్వయాన ముఖ్యమంత్రి చెప్పారు.
అది సొల్లు మాట.
సంక్షేమం జరగాల, డబల్ సంక్షేమం, జగన్కి మించిన డబల్ సంక్షేమం
లే అసలు లేదు. అసలు అసలు ఏ విషయంలో కూడా న్యాయం జరగలే ఎవరికి.
ఈ ప్రభుత్వం వచ్చాక.
అసలు కమ్మ కమ్మ వర్గాన్ని వాళ్ళంతరికి వాళ్ళే కాపాడుకుంటున్నారు, వాళ్ళ పార్టీ మనుషులనే కాపాడుకుంటున్నారు.
ఓకే, సో వాళ్ళ తాక
ఉపాధి హామీ పనుల్లో కూడాను వాళ్ళ మనుషుల్ని వాళ్ళే డబ్బులు వేసుకుంటున్నారు తప్ప ఎవరికి డబ్బులు వేస్తలేదు.
ఓకే,
ఎవడన్నా గట్టిగా అడ్డం తిరిగారంటే మీ కేసు అంత అవసరం మాకు లేదన్నారు.
అదేలే అదేలే.
అదే రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో జనాలకి న్యాయం జరిగింది. జగన్ గారి విషయంలో కూడాను అందరికీ బోర్లు ఇచ్చాడు.
ఓకే,
అసలు ఇప్పుడు కనీసం ఎవరో ప్రతి వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టేసి కేసులు పెట్టేస్తున్నారు.
సో జగన్ మరలా ముఖ్యమంత్రి అవకాశం ఉందా?
కంపల్సరీగా ఉంది
ఎట్టి పరిస్థితుల్లో రానవని పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నారు.
అది సొల్లు.
పవన్ కళ్యాణ్ అన్న డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి అన్న ఆయన, ఉప ముఖ్యమంత్రి ప్రస్తుతానికి,
అది సొల్లు. అది ఆయన ఏ ముఖ్యమంత్రి అయినా అయినా ఆయన ఆయన వల్ల కాదు అన్న.
ఒక పార్టీ అధినేత.
ఇదంతా ట్రాపింగ్ జరిగింది అన్న, లేకపోతే వీళ్ళు ఎక్కడ వస్తారన్న?
ఓకే, అంటే జగన్ గెలిస్తేనేమో ఈవీఎంలు కరెక్ట్గా పనిచేసినట్టు, ఓడిపోతే మ్యానుఫ్యాక్చరింగ్ చేసినట్టేనా?
అదేంటని నువ్వు నలభై మందికి పని చేసావు అనుకో, నలభై మందిని నిన్ను ఎన్నుకోమంటారు, పదిహేను మందిని ఎన్నుకోరు.
ఓకే
ఐదుగురికి న్యాయం జరగకపోయినా మొత్తం ఏకంగా వచ్చేస్తాయా?
ఓకే సార్, ఈసారి గెలుస్తారా జగన్మోహన్ రెడ్డి?
ఎవరు కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్.
జగన్మోహన్ రెడ్డి మూడు పార్టీలు కలిసే వస్తాయి, ఈ మూడు పార్టీలు కలిసే వస్తాయి.
ఇంకా మూడు కలిసినాం కదా ఈసారి.
ఏ నమ్మకంతో చెప్తున్నారు మీరు?
ఏ నమ్మకం అంటే పార్టీ కార్యకర్తలుగా పార్టీ నాయకులుగా అందరం కూడా కలిసికట్టి పని మంచి భారీగా ఉంటుంది ఈసారి.
మరి అతను ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పోటీ చేస్తాడు,
ఆయన ఒక్కడైతే వంద మందితో సమానం.
ఈ మూడు పార్టీలు వస్తే గెలుస్తారంటావు.
కన్ఫామ్గా ఈయన ఎన్ని పార్టీలు కూటమి కలుపుకున్నా జగన్ గారిని ఈసారి ఢీ కొట్టలేడు.
ఈ నెల పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మీద మీ అభిప్రాయం ఏంటి?
అది సొల్లు అన్న. పోయిన బస్సులకు రంగేసి ఎవరైనా వెళ్తారు.
ఓకే, మొత్తంగా కూటమి ప్రభుత్వం మీద ఒక్క మాటలో మీ అభిప్రాయం ఏంటి?
ఇదంతా సొల్లు, నమ్మంది ఎవరు. కూటమి ప్రభుత్వం కట్టుకి సన్నాసి ప్రభుత్వం.